జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి 25 వసంతాలు పూర్తి చేసుకుంది. సిల్వర్ జూబ్లీ చేసుకోబోతుంది. కేసీఆర్ గారు పార్టీ పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు వెనకడుగు వేయకుండా కేసీఆర్ గారితో మన ఒక ప్రయాణం నడుస్తున్నది. రేపు రాబోయే కాలంలో కూడా కేసీఆర్ గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసేదాకా మనం వెనకకు పోయే పని లేకుండా ఈరోజు ఈ ఆవిర్భావ దినోత్సవానికి లక్షలాది మంది తరలి వస్తున్నారు వరంగల్ సభకు. కేసీఆర్ గారిని మళ్ళా మనం ముఖ్యమంత్రిని చేసేదాకా ఈ యొక్క మన ప్రయాణము ఆగకుండా మనము నడిపించాలని, మళ్ళా రేపు రాబోయే ఎలక్షన్లలో కేసీఆర్ గారిని మనం ముఖ్యమంత్రిగా చూస్తూ మన బాపు కేసీఆర్ గారిని ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి అయ్యేదాకా మనం మన వంతు కృషి చేయాలని కోరుకుంటూ, తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు 25వ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై వనమ, జై రేగా కాంతారావు, జై రవిచంద్ర.
జై కేసీఆర్,